Hi friends, welcome to my channel. మేఘన కేదార్ని బెదిరిస్తూ ఉంటుంది. నీ గర్ల్ ఫ్రెండ్ అయినా చూపించు, లేదంటే నా మెడలో తాళైనా కట్టు అని మేఘన బెదిరించగానే కేదార్ జగదాత్రి ఇద్దరు భయపడుతూ ఉంటారు. లేదు నేను కట్టను అని కేదార్ కాస్త ధైర్యం చేసి చెప్పగానే, అంతేనా కట్టవా సరే అంటూ మేఘన పక్కనే ఉన్న డైనింగ్ టేబుల్ పై నుండి కత్తిని తీసుకొని, ఇప్పుడు నా మెడలో నువ్వు తాళి కడతావా లేదంటే నన్ను పొడుచుకొని చచ్చిపోమంటావా అని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో కేదార్ జగదాత్రి ఇద్దరు షాక్ అవుతారు. నీకేమైనా ఆటలుగా ఉందా అని ఇద్దరు అంటున్నా కూడా వినకుండా కేదార్ నా మెడలో తాళి కడితే సరి, లేదంటే నేను ఇక్కడికిక్కడే పొడుచుకొని చచ్చిపోతా అని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు మేఘన వాళ్ళ అమ్మ కూడా, మేఘన చాలా మొండిది బాబు, ప్లీజ్ తనేది చేయమంటే అది చేసేయ్ ప్లీజ్ అని అంటూ ఉంటుంది. ఇంకా మేఘన బెదిరిస్తూనే ఉంటుంది. నేను పొడుచుకుంటా లేదంటే నువ్వు తాళి కట్టకపోతే అని అరుస్తూ ఉండగా జగదాత్రి మేఘన దగ్గరికి వెళ్ళి మేఘన చేతిలో ఉన్న తాళిని తీసుకొని కేదార్కి అందిస్తూ వెళ్ళి కట్టు అని అంటూ ఉంటుంది. దాంతో కేదార్ బాధగా దాత్రి వైపు చూసి దాత్రి అని అంటూ ఉంటాడు. వెళ్ళి కట్టు అని కళ్ళతో సైగ చేస్తుంది జగదాత్రి. దాంతో నిషిక వైజయంతి షాక్ అవ్వగా మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ కేదార్ తాళి పట్టుకొని మేఘన ముందుకి వెళ్తూ ఉండగా నిషి ఒక్క అడుగు మూడు ముళ్ళు అంతే, జగదాత్రి జీవితం నాశనం అని సంతోషపడుతూ ఉంటుంది. మేఘన మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు కేదార్. అప్పుడే డోర్ దగ్గర నుండి బేబీ అన్న సౌండ్ వినబడుతుంది. ఇక అందరూ అటువైపు చూడగా జగదాత్రి సంతోషపడుతుంది. అక్కడ ఒక అమ్మాయి మోడ్రన్ డ్రెస్లో కనబడుతుంది. కేదార్ని చూడగానే ఆ అమ్మాయి వచ్చి కేదార్ని బేబీ అంటూ ప్రేమగా హక్ చేసుకుంటుంది. కేదార్ షాక్ అవుతాడు. దాత్రి వైపు చూడగా నేనే సెట్ చేశా అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుంది జగదాత్రి. అప్పుడు కాస్త ఆనందంగా ఫీల్ అవుతాడు కేదార్. మేఘన ఎవరిది అని అడుగుతూ ఉండగా కేదార్ కాస్త పక్కకి జరపబోతూ ఉంటాడు. ఇంకా ఆ అమ్మాయి వదలకుండా కేదార్ బుగ్గపై ముద్దు పెడుతూ ఏంటి వీళ్ళందరూ అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కేదార్ ఆ అమ్మాయిని చూస్తూ మెల్లిగా నాకు ఊపిరాడట్లేదు వదిలిపెట్టు అని అంటుండగా మెల్లిగా కాస్త దూరం జరుగుతుంది ఆ అమ్మాయి. తను నా గర్ల్ ఫ్రెండ్ జూలియట్ అని కేదార్ పరిచయం చేస్తాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, బూచి. జగదాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ బూచి మాత్రం కాస్త ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు. కేదార్ జగదాత్రి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎవరందరూ వీళ్ళు అని మళ్ళీ బూచి అడగ్గా వాళ్ళందరినీ పరిచయం చేస్తాడు కేదార్. అప్పుడు మేఘన ఈ అమ్మాయి కోసమా నన్ను, అందమైన నన్ను కాదనుకున్నావు అని మేఘన కేదార్ని అంటూ ఉండగా ఇక కేదార్ కవితల తన అన్న అందాన్ని వర్ణిస్తూ కలవలాంటి కన్నులు, పెదాలు, చక్కగా ముఖం ఎంత బాగుందో చూడండి అని అంటూ ఉండగా భూతద్దం పెట్టి వెతికినా నువ్వంటున్న పోలికలు మాకెక్కడా కనిపించట్లేదా బాయ్ అని అంటుంటుంది వైజయంతి. అప్పుడు జగదాత్రి ప్రేమలో ఉన్న మాయ అదే అత్తయ్య అని అంటూ ఉంటుంది. అయినా బూచి ఓవర్ యాక్షన్ తగ్గించకుండా ఏంటి నాకు అందం లేదంటావా, నీదే మందం నాదే అందం, నేను ఇంత అందంగా ఉన్నాను కాబట్టే నిన్ను కాదనుకొని కేదార్ నన్ను ప్రేమించాడు అని అనగానే ఏంటే ఏం మాట్లాడుతున్నావు అంటూ మేఘన జూలియట్ని కొట్టడానికి పైకి పైకి వస్తూ ఉంటుంది. ఇద్దరు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. దాంతో కేదార్ భయపడుతూ అన్నయ్య అని జగదాత్రి పిలుస్తున్నా కూడా బూచి తగ్గడు. అప్పుడు కేదార్ టెన్షన్గా బావ జుట్టు ఊడిపోతుందేమో ఆపు అని అంటుండగా బలవంతంగా బూచిని మేఘన నుండి లాగేస్తారు. నేను కొన్ని ప్రశ్నలు అడగాలి అని మేఘన అంటూ ఉంటుంది. అప్పుడే కాచి వచ్చి ఈ అమ్మాయి ఎవరు అని అడగగానే జగదాత్రి కేదార్లు బూచిని కాచి ఎక్కడ గుర్తుపడుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటారు. కేదార్ ఫ్రెండ్ అని జగదాత్రి చెప్పేస్తుంది. అవునా, నాకు అవసరం లేదు కానీ బూచి కనిపించట్లేదు అని కాచి అంటుంటుంది. అప్పుడు వైజయంతి ఏదో టెన్షన్గా బయటికి వెళ్ళాడు, ఏం కొంపలు ముంచే పనులున్నాయో అని వెటకారంగా అంటూ ఉంటుంది. నేను ఫోన్ చేసి మాట్లాడతా అని అంటూ కాచి బయటికి వెళ్ళి గార్డెన్లో నుండి బూచికి కాల్ చేస్తూ ఉంటుంది. జూలియట్ దగ్గరున్న మొబైల్ రింగ్ అవ్వడంతో అందరూ అనుమానపడుతూ ఉంటారు. మేఘన వీళ్ళ దగ్గర నుండే ఫోన్ రింగ్ టోన్ వినబడుతుంది అని అంటూ ఉండగా బూచి అన్నయ్యకి ఫోన్ చేస్తే నీ దగ్గర ఎందుకు మొబైల్ రింగ్ అవుతుంది ఏంటి అని నిషి అడుగుతూ ఉండగా వైజయంతి వెళ్ళి చూడమ్మి అని అంటూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి వాళ్ళందరినీ వారిస్తూ మీరేదో క్వశ్చన్స్ అడగాలి అన్నారు కదా, ఇప్పుడు అడగండి అంటూ టాపిక్ని డైవర్ట్ చేయగా ఇక ఒక కుర్చీలో కేదార్, ఒకవైపు మేఘన, ఒకవైపు జూలియట్ కూర్చుంటారు. మీరు అడగండి అని అనగానే నిషి అడగడం స్టార్ట్ చేస్తుంది. మీరు మొదటగా ఎక్కడ కలుసుకున్నారు అనగానే ఒకేసారి కేదార్ కాలేజ్లో అంటే జూలియట్ ఏమో క్యాంటీన్లో అంటుంది. మీరు ప్రేమించుకోవట్లేదు నాకు తెలిసిపోయింది అని నిషి అనగానే వాళ్ళిద్దరూ కరెక్ట్గానే చెప్పారు. కాలేజ్ క్యాంటీన్లో కలుసుకున్నారు అని జగదాత్రి కవర్ చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ నిషిక ఎవరు ప్రపోజ్ చేసుకున్నారు ఫస్ట్ అని అడగగానే ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూపించుకుంటారు. అప్పుడు ఇది కూడా నువ్వు కవర్ చేస్తావా అని అనగానే ఇద్దరు ఒకేసారి ప్రపోజ్ చేసుకున్నారు అని జగదాత్రి చెప్తూ ఉంటుంది. ఇంకా మేఘన అడిగిన క్వశ్చన్స్కి అలాగే తప్పు తప్పుగా జూలియట్ కేదార్ ఆన్సర్స్ చెప్తూ ఉండగా తల పట్టుకొని జగదాత్రి వాటన్నిటినీ సరిచేస్తూ చెప్తూ ఉంటుంది. ఇక ఇంకా నీకు డౌట్స్ ఉన్నాయా అని మేఘనాని జగదాత్రి అడగ్గా లేవు అని అనేస్తుంది మేఘన. నిషిక మేఘన అని అనగానే ఇక వద్దు నిషిక, వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, నాకు అర్థమైపోయింది, ఇక గుడ్ బై కేదార్ అని అంటూ నిషిక చెప్పిన మాట వినకుండా మేఘన వెళ్ళిపోతుంది. నేను జూలియట్ని తీసుకెళ్తాను అంటూ కేదార్ కూడా వెళ్ళిపోతాడు. ఇక నిషిక వైజయంతిని లాక్కొని బయటికి వెళ్ళిపోతుంది. మేఘన ఇప్పటికైనా పూర్తిగా కేదార్ని వదిలేస్తుందా? గుడ్ బై చెప్పాక మళ్ళీ రాదా? జగదాత్రి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? నిషిక కన్నింగ్ ప్లాన్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.